Hi, hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో కొర్ర ఇడ్లీలు మెత్తగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ కొర్ర ఇడ్లీలలో ప్రోటీన్స్, ఫైబర్స్ చాలా హై రేంజ్లో ఉంటాయండి, ఎక్కువ పర్సెంటేజ్లో ఉంటాయి. మనం ఒక 4 ఇడ్లీలు తిన్నా కూడా రోజుకు సరిపడా ప్రోటీన్స్, విటమిన్స్ ఈ కొర్రల్లో మనకు లభిస్తాయి. సో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీగా ఈరోజు కొర్ర ఇడ్లీ రెసిపీని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈ ఇడ్లీలు కూడా మెత్తగా సాఫ్ట్గా రావాలంటే ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను 2 కప్స్ మైన korralu తీసుకున్నాను. ఇవి మనకు ఏ షాప్లో అయినా కూడా ఈజీగానే అవైలబుల్గా ఉన్నాయండి. నేను తీసుకున్న korralu చాట్లో వేసి ముందుగా చక్కగా సెరిగి తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకొని శుభ్రంగా ఒక 2 సార్లు 3 సార్లు నీట్గా కడిగి తర్వాత నానబెట్టుకోవాలి. 2 కప్పుల korralu తీసుకున్నాను కాబట్టి 1 కప్పు మైన ఉద్దిపప్పును తీసుకుంటూ ఉన్నాను. 1:2 రేషియోలో అనమాట. 2 కప్స్కి 1 కప్పు ఉద్దులు అనేవి కరెక్ట్గా సరిపోతాయి. ఇడ్లీ కూడా సాఫ్ట్గా మెత్తగా వస్తుంది. ఈ ఉద్దులను కూడా చక్కగా సెరిగి ఇంకొక బౌల్లోకి వేసేసుకొని వీటిని కూడా శుభ్రంగా కడిగేసి సపరేట్ సపరేట్గా నానబెట్టుకోవాలి. ఈ ఇడ్లీలోకి అటుకులు కానీ మరమరాలు కానీ వేసుకోవచ్చు. నేనైతే కొన్ని మరమరాలు తీసుకున్నాను. మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవచ్చు, ఇప్పుడే నానబెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. అటుకులైనా మరమరాలైనా మిక్సీ పట్టేటప్పుడు వేసేసుకోండి, చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా 2 సార్లు నీట్గా కడిగేసి వీటిని అన్నింటినీ ఒక 5-6 గంటల పాటు నానబెట్టేసుకోవాలి. ఇవి చక్కగా నానిన తర్వాత వీటిని మిక్సీలో వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. నేనైతే మార్నింగ్ 10కి నానబెట్టేశాను. ఈవినింగ్ మిక్సీ పట్టేటప్పుడు చూడండి, వీటిని కూడా సపరేట్ సపరేట్గా మనం మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఉద్దిపప్పుని, తర్వాత నేను తీసుకున్న మరమరాలను మిక్సీ జార్లోకి వేసేసుకుని లైట్గా వాటర్ని యాడ్ చేసేసుకొని కాస్త గట్టిగానే మనం మిక్సీ పట్టుకోవాలి. మరీ జోరు జోరుగా కాకుండా ఇడ్లీ కన్సిస్టెన్సీకి సరిపడే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. అదేవిధంగా korralu కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటర్ అంతా వంపేసేసి korralni వేసేసుకోవాలండి. korralni మరీ సాఫ్ట్గా మెత్తగా మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదు. లైట్గా కాస్త రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఇడ్లీ రవ్వ ఏ విధంగా రవ్వ రవ్వగా ఉంటుందో అదే విధంగా korralu కూడా కాస్త లైట్గా రవ్వ రవ్వగా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే ఇడ్లీలు అనేవి పర్ఫెక్ట్ వేలో వస్తాయి. మనం మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసామంటే ఇడ్లీలు అనేవి ముద్ద ముద్దగా వచ్చేస్తాయి, సరిగ్గా రావు. సో చూసుకొని కాస్త బరక బరకగా ఉండేలాగా చూసుకుంటూ మిక్సీ పట్టేసుకొని ముందు మిక్సీ పట్టి ఉంచుకున్న ఉద్ది పేస్టులోనే ఈ కొర్ర పేస్ట్ని కూడా వేసేసుకొని చక్కగా కలియదిప్పేసేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. ఫర్మెంటేషన్ కానివ్వాలండి. ఇందులో సాల్ట్ కావాలంటే ఇప్పుడే వేసుకోవచ్చు, లేదా ఫర్మెంటేషన్ అయిన తర్వాత మార్నింగ్ అయినా కూడా సాల్ట్ వేసుకొని ఇడ్లీలాగా మనం వేసుకోవచ్చు. నేనైతే మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా ఫర్మెంటేషన్ అవ్వనిచ్చాను. మార్నింగ్ కల్లా చూడండి కాస్త ఉబికినట్లు అనిపిస్తుంది అనమాట. రవ్వ అనేది బాగా పొంగుతుంది. ఇది పర్ఫెక్ట్గా మనకు ఫర్మెంటేషన్ అయినట్లు, బాగా పులిసినట్లు. ఇప్పుడు దీన్ని మనం ఇడ్లీలాగా వేసుకోవచ్చు. నైట్ అయితే నేను సాల్ట్ వేయలేదు. సో మార్నింగు సాల్ట్ వేసి మరి ఒకసారి చక్కగా కలియదిప్పేసేసి ఇడ్లీ ప్లేట్లలోకి వేసుకోవచ్చు. ఇడ్లీ ప్లేట్లకి ముందుగా కొద్దిగా ఆయిల్ అంతా బాగా అంటించేసేసి తర్వాత ఇడ్లీ పిండిని వేసుకోవాలి. మనం అలాగే వేసేసామంటే ఇడ్లీలు అనేవి అతుక్కుంటూ వస్తాయి, కరుచుకుపోతాయి అన్నమాట వేడి సెగకు. సో కొద్దిగా ఆయిల్ అంతా ఇలా చక్కగా అంటించేసేయండి. ఆయిల్ని అంటించేసిన తర్వాత ఇడ్లీ పిండిని ఇలా ఇడ్లీలాగా వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసేసుకొని స్టీమింగ్ పైన బాయిల్ చేసుకోవాల్సి వస్తుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి స్టవ్ని బాయిల్ చేసుకోవాలి. స్టీమింగ్ ఫుడ్ కాబట్టి ఇది మన హెల్త్కి చాలా మంచిదండి. ఈ కొర్రలలో ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి చాలా హై రేంజ్లో ఉంటాయి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్కి అయితే మరీ మంచిదన్నమాట. పెద్దవాళ్ళకి కానీ పిల్లవాళ్ళకి కానీ మంచి శక్తిని ఇవ్వటానికి కూడా ఇవి మనకు చక్కగా హెల్ప్ఫుల్ అవుతాయి. డైలీ నార్మల్ ఇడ్లీ, దోశ ఇవా కాకుండా కాస్త వెరైటీగా కొర్రలతో, మిల్లెట్స్తో ఇలా రెసిపీని ప్రిపేర్ చేసుకొని తినటం వలన హెల్త్ అనేది చక్కగా ఉంటుంది. ఈ ఇడ్లీలలోకి కాంబినేషన్గా నేను పల్లీ చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను. వేయించిన పల్లీలు, పచ్చిమిర్చి, కొన్ని ఎర్రగడ్డలు, కాస్త సాల్ట్ వేసేసుకొని ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత కొద్దిగా చింతపండును కూడా కొన్ని వాటర్ని కూడా వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ చట్నీకి పోపు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అలాగే తినేయచ్చు, బాగుంటుంది. ఇంతేనండి, కొర్ర ఇడ్లీలు మెత్తగా రావాలంటే ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్నామంటే ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. చాలా హెల్దీ రెసిపీ, అందరూ తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చితే more of videos do subscribe my channel.